రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. ఆమేన్. ఈ వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు నైనా పాటలు మీ సన్నిధి ఉంచారు దేవా. ఇంతవరకు మీ బిడ్డలు చేసిన ప్రార్థనలో కూడా మీరు మాతో ఉండి మా మనవులు మానక మీరు అంగీకరించి ఉన్నారని మేము నమ్ముచున్నాం. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతుండగా మీ కృప కలిగిన దయ కలిగిన మాటలు మా నోటికి అందించండి, మా వినికిడిలో స్థిరపరచండి, వాక్యానుసారంగా మమ్మల్ని కట్టండి, సహాయం చేయమని, వాక్యపు వెలుగులో మేము నడుచుటకు కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్ర, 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 స్తోత్ర. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12 వచనంలో మనం చదువుకున్న రీతిగా, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. హల్లెలూయా. ఇక్కడ బోయాజు రూతుతో అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, నీవు చేసిన దానికి యెహోవా నీకు ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆమె ఏం చేసింది? పైన నీవు నీ తల్లిని, తల్లిదండ్రులను, జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా అది చేసింది ఆమె. ఆమె ఏం చేసిందంటే, నీవు నీ తల్లిదండ్రులను, నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. దానికే నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. నీవు చేసిన దానికి యెహోవా నీకు ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల కింద నీవు సురక్షితంగా ఉండునట్లు వచ్చితివి. ఆమె ఏం చేసింది? జన్మభూమిని విడిచింది, తల్లిదండ్రులను విడిచి ఇంతకుముందు నీవు ఎరుగని జనం వద్దకు ఆమె వచ్చింది. దాన్ని బట్టి బోయాజు ఆమెని ఆశీర్వదిస్తున్నాడు. నీవు చేసిన దానికి నిశ్చయంగా ప్రతిఫలం ఇస్తాడు ప్రభు అని ఆమెను ఆశీర్వదిస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఎందుకు వచ్చింది? ఎట్లా వచ్చిందంటే ఆమె తల్లిదండ్రులను విడిచింది, జన్మభూమిని విడిచింది, ఇంతకుముందు తెలియని జనుల మధ్యలోకి వచ్చింది. అందుకని బోయాజు ఆమెని ఆశీర్వదిస్తున్నాడు. నిశ్చయంగా నువ్వు చేసిన దానికి యెహోవా నీకు ప్రతిఫలం ఇస్తాడని చెప్పేసి ఆశీర్వదిస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ తర్వాత ఏమంటున్నాడు? యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి. యెహోవా ఆయనైతే చెప్తున్నాడు కానీ అక్కడ జరుగుతున్న సందర్భం ఏంది? వాళ్ళకి పాపం తినటానికి కూడా తిండి లేదు. ఆయన ఆశీర్వదిస్తున్నాడు. ఆమె చేసిన దాన్ని బట్టి, ఆమె చేసిన త్యాగాన్ని బట్టి ఆయన చేయాల్సిన ఆయన చేస్తున్నాడు. కానీ అక్కడైతే తినటానికి కూడా తిండి లేదు. కొంచెం పేలాలు ఇస్తే అవి కొంచెం తిని కొంచెం ఇంటికి తీసుకెళ్తుంది. మరి అలాంటప్పుడు సంపూర్ణమైన బహుమానము యెహోవా రెక్కల కింద ఉండటము ఎట్లా జరిగింది? అదంతా కూడా ఆమె దేవునికి అప్పగించుకుంది. హల్లెలూయా. రాత్రి కూడా సేవకులు వచ్చారు. ఆయన ఏమన్నారంటే, మీరు అక్కడంతా సమృద్ధిగా ఉన్నారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు దాని గురించి ఏమనిపించలేదా, ఆలోచన లేదా? మరి దేవుని సేవ అంటే మరి ఎంతైనా కూడా కష్టంగా ఉంటుంది, మరి మీకేం అనిపించలేదా అని నన్ను అడిగితే నేనేం చెప్పానంటే, అసలు నేను దాని గురించి ఆలోచించలేదు. ఆ ఆలోచన కూడా రాలేదు. సమృద్ధి కోసం మనం దేవుని పనిలో ఉన్నామా? నేనే కాదు, మీరు కూడా దేవుని దగ్గర నుంచి అడగాలి కానీ ఆయన ఇస్తాడు. హల్లెలూయా. దానికోసము ఆశపడకూడదు. దాన్ని ఒక పక్క, దేవుని ఒక పక్క పెట్టకూడదు. హల్లెలూయా. మనకు కలిగిన అవసరం ఒకటైతే దేవుని ఒక పక్క, ఆ రెండింటిని దేవునితో పోల్చకూడదు. సమృద్ధి కోసం దేవుని సేవకు వచ్చామా? రాలేదు. దేవుని వాక్యం ఏముంది? రోమా పత్రికలో ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము కూడా సమకూడి జరుగుతాయి. హల్లెలూయా.
ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూర్చి జరుగుతాయి. 8:28, రోమపత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. హల్లెలూయా. అక్కడ కూడా ఆమె చేసింది అదే. ఆమె తన అత్తను ప్రేమించి వచ్చింది. హల్లెలూయా. అందుకని ప్రభు బోయాజు ఆమెను ఆశీర్వదిస్తున్నాడు. యెహోవా రెక్కల కింద నువ్వు సురక్షితంగా ఉండటానికి వచ్చావు, సంపూర్ణమైన బహుమానం నీకు కలిగిద్దని ఆమెను ఆశీర్వదిస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ నువ్వు చేసిన దానికి ప్రభు నీకు ప్రతిఫలం ఇస్తాడని కూడా ఆశీర్వదిస్తున్నాడు. ఇక్కడ కూడా దేవుని వాక్యం ఏముంది? దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూడి జరుగుతాయి. హల్లెలూయా. నీకు కావాల్సింది దేవుడికి తెలుసు. హల్లెలూయా. నాకు కావాల్సింది కూడా దేవుడికి తెలుసు. అయితే మనం దేవుని వైపు చూస్తామా, మనుషుల వైపు చూస్తామా అని దేవుడు మనల్ని మనకి ఇవ్వాల్సిన దాన్ని కొంచెం లేట్ చేస్తాడు. హల్లెలూయా. మనకు కావాల్సింది మనకి ఇవ్వటానికి కొంచెం లేట్ చేస్తాడు. అది ఏదైనా కానీ, ఆత్మీయంగా అయినా, భౌతికంగా అయినా, ఇంట్లో అయినా, ఏ విషయంలో కూడా మనకి ఇవ్వటం దేవునికి ఇష్టము. అయితే మనం దేవుని వైపు చూస్తామా, మనుషుల వైపు చూస్తామా? నీతిమంతునికి కలిగిన కొంచెమైనను బహుమంది ధనవంతులకున్న ధన సమృద్ధి కంటే అది శ్రేష్టమైనట. హల్లెలూయా. కొంచెమే మన దగ్గర ఉంది, కొంచెమే. ఆ సారెపతు విధవరాల దగ్గర కూడా ఉంది కొంచెమే. కొంచెం అని దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. కొంచెముని దేవుడు ఆశీర్వదించాడు. కరువు కాలం అంతా సరిపోయే విధంగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. 3.5 సంవత్సరాలు మరి కొరత లేని ఆశీర్వాదం. ఆమేన్. దేవుని కార్యాలు అంత గొప్పగా ఉంటాయన్నమాట. దేవుని వైపు చూస్తే అలా ఉండిద్ది. హల్లెలూయా. దేవుని కార్యాలు ఎలా ఉంటాయి? 3.5 సంవత్సరాలే కాదు, ఇంకెన్ని సంవత్సరాలైనా కూడా ఆ ఆశీర్వాదం తక్కువ కాదు. ఎందుకంటే ఆమె దేవుని వైపు చూసింది. ఆ సేవకుడు చెప్పిన మాట మీద నమ్మకం వచ్చింది. అక్కడ 3.5 సంవత్సరాలు కరువు ఉంది.
ఆ 3.5 సంవత్సరాల గురించి అక్కడ రాయబడింది. కానీ 5 సంవత్సరాలు అయితే 5 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలకి సరిపడిన ఆశీర్వాదం ప్రభు ఇస్తాడు. ఆమేన్. మనం మాత్రం దేవుని వైపు చూడాలి, ఆయన చిత్తంలో మనం ఉండాలి. ఆమేన్. మనం దేవుని వైపు చూడాలి, ఆయన చిత్తంలో మనం ఉండాలి. అప్పుడే మనం చేసిన దానికి ప్రతిఫలం వచ్చింది, సంపూర్ణమైన బహుమానం వచ్చింది. ఆయన రెక్కల కింద మనము సురక్షితంగా ఉంటాం. దానికంటే మరి ఎక్కువగా ఆయన ఇవ్వగలడు. హల్లెలూయా. 3.5 సంవత్సరాలే కాదు, దానికంటే కూడా ఇంకెక్కువ ఇవ్వగలడు. అక్కడ కరువు 3.5 సంవత్సరాలు ఉంది కాబట్టి 3.5 సంవత్సరాలు రాయబడింది. అక్కడ ఇంకెక్కువ దినాలు ఉంటే ఆ దినాలకు కూడా సరిపడిన ఆశీర్వాదము, ఆహారము అన్నీ ప్రభు ఇచ్చేవాడు. ఆమేన్. మరి దేవుని కార్యాలు ఆ విధంగా ఉంటాయి. హల్లెలూయా. మనం చేసేదానికి ఈ వారం అంతా కూడా, ఈ 4 రోజులు మరి ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మేము ప్రతిరోజు చేసేది అదే. కాకపోతే ఈ దినాల్లో ఇంకా కొంచెం ఎక్కువగా దేవునితో గడపడానికి ప్రభు సహాయం చేశాడు. ఆమేన్. దానికి మనం ప్రతిఫలం పొందుకోవాలి. ఆమేన్. చేసాం కానీ చేసిన దానికి ఉపయోగం లేకపోతే సంతోషం ఉండదు. చేసిన దానికి ఉపయోగం లేకపోతే సంతోషం ఉండదు. మనం చేసిన దానికి ప్రతిఫలం కావాలంటే ఆయన రెక్కల కింద మనం రావాలి. హల్లెలూయా. ఆయన రెక్కల కిందకి రావాలి, అప్పుడే మనకి ప్రభు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆమేన్. మరి సంపూర్ణమైన బహుమానం కూడా ప్రభు ఇస్తాడు. మరి అలాంటి విశ్వాసం కలిగి మనము దేవుని వైపు చూస్తూ సాగిపోవటానికి ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్. మరి ఆ సేవకుడు కూడా నన్ను అడిగినప్పుడు నేనేం చెప్పానంటే, అసలు ఆ సమృద్ధి అనేది దాని గురించి నేను ఆలోచించలేదు. ఆ సమృద్ధి అనే దాని గురించి నేను ఆలోచించలేదు. ఆ ఆలోచన రాలేదు అసలు. ఆయన ఇస్తాడు, సమృద్ధిగా ఇవ్వకపోయినా కానీ కంపల్సరీ ఇస్తాడు. హల్లెలూయా. నీకు సరిపడినంత ఇవ్వకపోయినా కూడా కంపల్సరీ దేవుడు ఇస్తాడు. మొదట కొంచెం ఇస్తాడు, తర్వాత మహావృద్ధిగా దాన్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ప్రభు మరి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అలాంటి గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాము. ఆయన యందు విశ్వాసం ఉంచి మనమందరం కూడా ఆయన చిత్తంలో ఉన్నాము. ప్రభువే మనకి సంపూర్ణమైన బహుమానం అనుగ్రహించునుగాక. మనము చేసేదానికి ప్రతిఫలాన్ని ప్రభు అనుగ్రహించునుగాక.
అలాగే ఆయన రెక్కల కింద మరి సురక్షితంగా నివసించడానికి మనం వచ్చి ఉన్నాము. మన కుటుంబాలను కూడా ప్రభు నడిపించును గాక. ఆమేన్. మరి ఆ కూడికల్లో కూడా, మరి ఆ కుటుంబ క్షేమాభివృద్ధి కూడికలు కానీ, సువార్త కూడికలు కానీ, ఆ కూడికల్లో కూడా మరి కుటుంబాలు కుటుంబాలుగా నడిపించబడాలి, రక్షించబడాలి, మారు మనసు పొందాలి. మరి ప్రభు ఖచ్చితంగా కూడా మనం చేసిన ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. మరి అలాంటి కృపను మనము దేవుని యొద్ద నుంచి పొందుకోవడానికి ఇంకా ప్రభు మనకు సహాయం చేయుగాక. ఆమేన్. ప్రభు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం.